జంగారెడ్డిగూడెంలోని పారిజాత గిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ఆరంభ మార్గాన్ని హిందూ ధర్మ సంస్థాపనార్థం శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం హిందూ ఒక మతం కాదు సనాతన ధర్మం అనే నినాదంతో హిందూ బంధువులందరూ కూడా ఏకం కావాలి అనే కృత నిశ్చయంతో జంగారెడ్డిగూడెం శ్రీ గోకుల పారిజాత గిరి వద్ద చేపట్టిన 39 అడుగుల అభయాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ట ఉదయం 8:45 స్వామివారి దివ్యమూర్తి ప్రతిష్ట కార్యక్రమాన్ని అన్ని హిందూ బంధువుల సంఘాల చేతుల మీదుగా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని శ్రీ గోకుల పారిజాత గిరి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి ఆరంభ మార్గమున ప్రతిష్టా కార్యక్రమం జరిపించి హిందూ ధర్మం నిలబడడానికి గల కులమత మరియు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా అందరము భరతమాత ముద్దుబిడ్డలమైన మనమందరము హిందువులమే అని హిందూ సమాజాన్ని తట్టిలేపి హిందూ ధర్మ పరిరక్షణార్థం ప్రారంభించిన ర్యాలీ ఈ కార్యక్రమంలోని విగ్రహ ప్రతిష్ట దాతలైన రామరాజు షోరూమ్స్ అధినేత శ్రీ కానూరి శ్రీనివాసరావు, కానూరి నాగేశ్వరరావు, శ్రీ మాధవి క్లాత్ షోరూమ్ అధినేత కానూరి యశ్వంత్ కుమార్ మరియు వీరి యొక్క కుటుంబ సభ్యులు, హిందూ బంధువులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని కని విని ఎరగని రీతిలో విజయవంతం చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మరియు స్వామివారి ప్రతిమ మరియు స్వామివారి ఆశీస్సులు మన ఊరికే కాకుండా, మన మండలానికే కాకుండా మన రాష్ట్రం మొత్తం అందరికీ కలగాలని ఆశిస్తున్నామని తెలియజేశారు.